బలంగా తెలియజేసే విధంగా గతంలోనే అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఇక్కడ ఆరు వందల డెబ్బై ఎనిమిది యూనిట్లని సేకరించి ఒక రికార్డు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని చేయడం జరిగింది. ఆ యువత స్ఫూర్తితో అదే అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో, దానికి తోడుగా ఉత్తరాంధ్రలో ఉన్న నాతో పనిచేస్తున్న అన్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా వెయ్యి మంది రక్తదాతల్ని ఒకే దగ్గర సమీకరించి ఒక ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ స్థాయిలో నమోదయ్యే విధంగా ఈ రక్తదాన శిబిరం చేయాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం మేమంతా కలిసి చేయడం జరుగుతుంది. మహాత్మా గాంధీ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని అంటే యువత అంటే ఆవేశం కాదు ఆదర్శం అని, యువత అంటే ఆడుకోవడం కాదు ఆదుకోవడం అని తెలియజేసే విధంగా గాంధీజీ పుట్టినరోజు నాడే ఈ మహా రక్తదాన శిబిరాన్ని మేమంతా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి రక్తదాత, ఎందుకంటే మనకి జన్మనిచ్చేది అమ్మ, మన తలరాత రాసేది ఆ బ్రహ్మ. బ్రహ్మ తలరాతని, తల్లి కడుపుకోతని ఈ సృష్టిలో ఆపగలిగేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం రక్తదాతలు మాత్రమే. అలాంటి రక్తదాతలు అందరూ కూడా, అంటే ఈ కార్యక్రమం యొక్క పేరునే రక్తదాతల జాతరగా పేరు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఒక భారీ స్థాయిలో నిర్వహించాలని, ఈ కార్యక్రమం ఎంతో చైతన్యపీఠం కావాలని, ఈ రక్తదాన ఉద్యమంలోనే చిరస్థాయిగా నిలిచిపోవాలన్న సంకల్పంతో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా గ్రామ పెద్దలు కానీ, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ ఒక్క వేదిక మీదకు వచ్చి రక్తం అందుకున్న ఏ వ్యక్తి చనిపోకూడదన్న ఒక మహాయజ్ఞానికి మీ చేదోడు వాదోడుగా నిలిచి ఈ యజ్ఞాన్ని విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నిటికన్నా ఈ ఉద్యమాన్ని ఎంత ఉవ్వెత్తున